అంటే you are ready for delivery.
డెలివరీ టైము దగ్గర అయింది అంటూ బేబీకి కావాల్సిన వస్తువులను, అలాగే తనకి యూజ్ అయ్యే హాస్పిటల్లో యూజ్ అయ్యే వస్తువులను కూడా బ్యాగ్ సర్దేసుకుంటూ వచ్చేసిన యాంకర్ లాస్య. యాంకర్ లాస్య గర్భవతిగా ఉన్నప్పటి నుంచి తన భర్త తనకు ఎంతో సేవ చేస్తూ తన సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. తన భర్త ఎంతో ప్రేమగా చూసుకున్నట్లు, తన భర్త ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తనతో ఎంతో ప్రేమ చూపిస్తున్నట్లు లాస్య కూడా కొన్ని వీడియోలో తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే ఫస్ట్ ఒక కొడుకున్న తర్వాత రెండవసారి ప్రెగ్నెన్సీ అన్న విషయాన్ని అభిమానులకు షేర్ చేసుకుంటూ వచ్చిన యాంకర్ లాస్య రీసెంట్గా తన సీమంతానికి సంబంధించిన ప్రతి ఫోటో కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. తన సీమంతానికి సంబంధించిన కొన్ని ఫోటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. అయితే బేబీ కడుపులో ఉన్న బేబీ మూమెంట్స్తో పాటు తనకి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని అంటూ తను ఎలాంటి ఇబ్బందులు పడుతుంది, గర్భవతిగా ఉన్నప్పుడు తన భర్త తనకి ఎలా హెల్ప్ చేస్తున్నాడు అంటూ కొన్ని వీడియోస్ని సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ వస్తుంది యాంకర్ లాస్య. నా డెలివరీ టైము ఆసన్నమైంది, నేను ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వమన్నారు ఆ డాక్టర్స్ అంటూ తన బేబీ కోసం తనకి కోసం ఇంపార్టెంట్ అయిన వస్తువులను బ్యాగ్ సర్దేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళే ముందు మీ బ్లెస్సింగ్ అందరికీ అందరికీ కూడా నాకు ఉండాలి అంటూ ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.